Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చీరలు ఆర్డర్ చేసి అయితే మోసపోయాను. ముందుగా అయితే తెలిసి ఎవరు బోర్లా పడరు కదా, నేను కూడా అలాగే అనమాట. అది ఫేక్ కాదేమో, తక్కువ రేటు ఉంది కదా అని చెప్పి కక్కుర్తిపడి insta లో అయితే చీరలు ఆర్డర్ చేశాను. రెండు ఆర్డర్ చేశాను అనమాట. ఒక ఆర్డర్కేమో పాత పడేసిన ముక్క వాసన వచ్చిన చీరలు ఇచ్చారు. ఇంకొక ఆర్డర్కి అయితే ఇంకా అసలు రెస్పాన్సే లేదు, అమౌంట్ కొట్టించుకున్నారు, ఇంకా సపోర్ట్ లేదనమాట. ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత కానీ నాకు అర్థం కాల, నేను ఫేక్ ఐడికి అమౌంట్ పంపించాను, వాళ్ళు డబ్బులు దొబ్బడానికే ఇలా చేశారు అనే విషయం తర్వాతే తెలిసిందనమాట. కొంతమంది అయినా నా ఈ వీడియో చూసి మేల్కుంటారేమో, ఇలాంటి ఫేక్ ఐడీలకు ఆర్డర్ చేయకుండా ఉంటారేమో, కొంతమందికైనా నా వీడియో ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో అయితే వీడియో చేయాలని రెండు నెలల నుంచి అనుకున్నాను. నాకు ఇప్పుడైతే వీలైందనమాట. నేను ఇవి త్రీ మంత్స్ బ్యాక్ బుక్ చేశానమాట. మా అన్నయ్య పెళ్ళి ఉంది అని, పెళ్ళి కోసం అని మధ్య మధ్యలో కట్టుకోవడానికి ఉంటాయి కదా అన్నట్టుగా ఆర్డర్ చేశానమాట. మరీ ఫోటోలో చూపించినంత కాకపోయినా ఏదో పర్లేదులే అట్టట్టు ఉంటాయేమో అనుకున్నా, కానీ ఇంత దరిద్రంగా ఉంటాయని చెప్పి నేను అస్సలు కల్లో కూడా అనుకోలేదు. ఇంకొకటి రానే రాదని అసలు ఊహించను కూడా ఊహించలేదనమాట. నేను ఆర్డర్ చేసిన చీరలేమో వీడియో స్టార్టింగ్లో వచ్చిన ఫోటోలో ఇప్పుడు నాకు పార్సిల్ వచ్చిన చీరలేమో ఇవన్నమాట. అసలు ఇవి చీరలు కాదు కదా, అసలు పాత బొంతకేసిన చీరలన్నా బాగుంటాయి, కానీ ఇవి అంత దరిద్రంగా ఉన్నాయి. అసలు ఆ పార్సిల్ ఓపెన్ చేస్తుంటేనే ముక్క వాసన వస్తుంది అసలు. అవి పార్సిల్ ఓపెన్ చేసింది కూడా నేను కాదనమాట, మా ఇంటి పక్కన అమ్మాయి అనమాట. ఆర్డర్ వచ్చినప్పుడు నేను ఇంట్లో లేను, అందుకనే ఆ అమ్మాయికి ఫోన్ చేసి అరే ఆర్డర్ వచ్చిందంట తీసుకొని నాకు వీడియో షూట్ చేసి నాకు పంపించిరా అని చెప్పి చెప్పిన అనమాట. ఆ అమ్మాయి పంపిస్తే నాకు ఇంకా ఫ్యూజులు అవుట్ అనమాట ఈ చీరలు చూసి. ఇంత దరిద్రంగా పప్పులో కాలేసానేందా అని చెప్పేసి నా మీద నాకే అసహ్యం వేసింది. కానీ చేసేది ఏం లేక సైలెంట్గా అయితే ఉన్నానన్నమాట.
కానీ
ఇంతకీ నేను ఏ insta పేజ్ నుంచి ఆర్డర్ చేశాను అనేది చెప్పలేదు కదా.
ఇంతకుముందు నేను ఆర్డర్ చేసినప్పుడేమో Ramya collections three two one అని ఉండే.
ఇప్పుడు దాని పేరుని Anu designers three two one అని మార్చేశారు.
ఇంకొకటేమో
వాట్సాప్లోనేమో ప్రాచీ కలెక్షన్స్ అని ఉండే, insta లో చూస్తే కాంచీవరం శారీస్ అని చెప్పి ఉన్నదనమాట. వాటి పేజెస్ స్క్రీన్ షాట్ తీసినవి అన్నీ ఇప్పుడు వీడియో లాస్ట్లో అయితే పెడతాను, చూడండి అది కూడాను. మీరు కూడా ఇలాంటివి తక్కువ రేటుకు వస్తాయి అని అంటే మాత్రం ఎవ్వరూ నమ్మకండి. ఇలాంటి వెబ్సైట్లను అయితే జోలికైతే అస్సలు పోకండి. తక్కువలో మంచి చీరలు చూపిస్తే మాత్రం అస్సలు నమ్మొద్దు, అది మొత్తం ఫేక్ అనేది అయితే గుర్తుంచుకోండి. నాలాగా మీరు ఎవరు మోసపోకూడదు అనే విషయం చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఏది ఆర్డర్ చేయాలనుకున్నా అది జెన్యూనా ఫేకా అనేది ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్నాకే ఏదైనా ఆర్డర్ చేయండి, కానీ నాలాగైతే ఎవరు మోసపోవద్దు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.